నమస్తే, welcome to Article19. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు కాస్త ఇంట్రెస్టింగ్ ఉన్నాయి. srikalahasti నియోజకవర్గానికి చెందిన janasena party incharge కోట వినుత ఒక హత్య కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఆవిడ పిఏ, ఆవిడ అనుచరుడు, ఆవిడ బ్రదర్, అనేక రకాలుగా ఆ పోస్టులు మనకు కనబడుతున్నాయి. అతన్ని హత్య చేసి ఆవిడ భర్త కానీ ఆవిడ కానీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కానీ ఒక హత్య చేసి తీసుకుపోయి చెన్నైలో ఉన్న కూపం నదిలో పడేసారు. ఈ హత్యకు సంబంధించిన పూర్తి ఎంక్వైరీ చెన్నై పోలీసులు చేసి srikalahastiki చెందిన janasena party incharge కోట వినుత, ఆమె భర్త చంద్రబాబు, అలాగే వాళ్ళ అనుచరులు కలిసి ఈ హత్య చేసినట్టుగా, శవాన్ని తీసుకుపోయి ఎక్కడో చెన్నైలో పడేసినట్టుగా పోలీసులు వార్త చెప్పారు. అయితే చెన్నై పోలీసులు కోట వినుతను అరెస్ట్ చేస్తున్న సమయంలో కోట వినుత భర్త ఒక కామెంట్ చేసిర్రు. బొజ్జల సుధాకర్ రెడ్డి, ఆయన చంద్రబాబు నాయుడుకి అత్యంత అనుచరుడైన బొజ్జల గోపాలకృష్ణ యొక్క కొడుకు. సో ఆయనకి srikalahasti నియోజకవర్గంలో రాజకీయంగా ఎటువంటి పోటీ లేకుండా చేసుకోవడం కోసం సమీప భవిష్యత్తులో కంటెస్టెంట్లుగా కనబడుతున్న వీళ్ళ రాజకీయ జీవితాన్ని కొంచెం అణిచి పడేయడమా, సర్వనాశనం చేసి పడేయడమా, ఆయనకు రాజకీయంగా ఎదురు లేకుండా చూసుకోవడం కోసమా ఆయన ఈ పని చేసిండు అని చెప్పేసి అని ఆవిడ భర్త ఇంత ఎలాబరేటివ్గా చెప్పపోయినప్పటికీ ఈ జరిగిన సిచ్యువేషన్ మొత్తానికి కారణము బొజ్జల సుధాకర్ రెడ్డి అని మాత్రమే అన్నాడు. అలాగే నాకు దీనికి ఏమాత్రం సంబంధం లేదని తిరుపతి వెంకన్న సాక్షిగా, నా కుటుంబం సాక్షిగా నేను చెప్తున్నాను చెప్పని బొజ్జల సుధాకర్ రెడ్డి దీన్ని కొట్టి పాడేసిండు. ప్రధానమైన విషయం, ఈ విషయం గురించి మనం ఎందుకు మాట్లాడుతున్నాం అంటే ఇందులో ఉన్న ఒక మోరల్ ఇష్యూ గురించి మనం మాట్లాడుకుందాం, సమాజానికి ఉపయోగపడే విషయం గురించి మాట్లాడుకుందాం. ఇందులో ఆంధ్ర తెలంగాణ వాదం లేదు, టీడీపీ జనసేన వాదం లేదు, లేదా వైఎస్ఆర్సీపీ టీడీపీ ఇటువంటి ఎటువంటి విషయాలు లేకుండా ఒక కామన్ మ్యాన్గా మనం ఈ విషయాన్ని కొద్దిగా విశ్లేషిద్దాము. ఎందుకు విశ్లేషిద్దాము అని చెప్తున్నంటే, కాలేజ్లో ఉన్న రోజులలో నేను కూడా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్నే. నేను కూడా పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన సినిమాకు సంబంధించిన పవన్ కళ్యాణ్ గారి సినిమాలు విడుదల సందర్భంగా బైక్ ర్యాలీలో పాల్గొన్న వాడినే, అత్యధికంగా ధర చెల్లించి టికెట్లు కొనుక్కున్న వాడినే. నేను కాలేజీలో ఉండగా ఆయన జనసేన పార్టీ స్థాపించినప్పుడు కులాల ప్రస్తావన లేని రాజకీయం, మతాల ప్రస్తావన లేని రాజకీయం చేస్తాను అన్నప్పుడు కొద్దిగా ఆకర్షింపబడ్డ వాడినే. మేము కూడా అలాగే ఆకర్షింపబడి విదేశాల నుంచి వచ్చినామని చెప్పని కోట వినుత గతంలో అనేక సార్లు ప్రకటించారు. అయితే వారు హత్య చేసిన రాయుడు అనే వ్యక్తి కూడా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్ అవ్వడము, వీరి ద్వారా అయితే అతనికి పవన్ కళ్యాణ్ గారితో కలవడం కానీ ఒక ఫోటో దిగడం కానీ ఇటువంటి కోరికలు త్వరగా నెరవేరుతాయి అని చెప్పని అతను వీరి దగ్గర పనిచేయటము, ఒక సోదరుల్లాగా మెలగడము, వాళ్ళ సిస్టర్ ధృవీకరించింది దాన్ని. ఎవరైతే హత్య చేయబడ్డాడో, ఎవడైతే హతుడు ఉన్నాడో అతని యొక్క చెల్లెలు దీన్ని ధృవీకరించింది. ఎందుకంటే వినూత రాఖీ కట్టిన తర్వాతనే అతని ఇంటికి వెళ్ళి వాళ్ళ సొంత చెల్లెలతో రాఖీ కట్టించుకునేవాడంట. కాలక్రమంలో రాయుడు చిరంజీవి గారిని కానీ, పవన్ కళ్యాణ్ గారిని కానీ, నాగబాబు గారిని కానీ కలవడం జరిగింది. అలాగే జరిగిన గత ఎన్నికల్లో ఆ సీటు జనసేనకు రావాల్సి ఉందని ప్రచారం, దాన్ని బొజ్జల సుధాకర్ రెడ్డి తన తండ్రి గారికి చంద్రబాబు నాయుడు గారికి ఉన్న అనుబంధాన్ని దృష్టిలో ఉంచుకొని ఆ సీటు తనకు వచ్చేలా చేశాడని, దాన్ని త్యాగం చేయడం కోసం వీరికి కొంత అమౌంట్ని కానీ కొన్ని ఫెసిలిటీస్ని కానీ వాళ్ళు ప్రామిస్ చేశారని, ఇలా అనేక కోణాలు ఈ హత్యకు సంబంధించి తిరుగుతున్నాయి. దీంట్లో ఒక అక్రమ సంబంధం కోణం తిరుగుతుంది మీడియాలో. ముఖ్యంగా టీడీపీ పార్టీకి సంబంధించిన ఛానళ్లలో, టీడీపీ పార్టీని సమర్థించే మీడియా ఛానళ్లలో ఈ అక్రమ సంబంధంకు సంబంధించిన కోణం బాగా కనపడుతుంది. వీరి అనుచరుడు, వీళ్ళ డ్రైవర్, కోట వినుత గారి అనుచరుడు, కోట వినుత గారి డ్రైవర్ అయిన రాయుడు వీరి భార్యాభర్తల యొక్క ప్రైవేట్ వీడియోలు చిత్రీకరించి బొజ్జల సుధాకర్ రెడ్డికి ఇచ్చాడని, దాన్ని డబ్బులకు అమ్ముకున్నాడని, ఇలా అనేక కాన్స్పిరసీలు ఈ విషయం చుట్టూ తిరుగుతున్నాయి. ఇక్కడ విషయం ఏమిటంటే పవన్ కళ్యాణ్ గారిని నమ్ముకొని మూడు జీవితాలు నాశనమైనవి. ఎట్లా చెప్తున్నానంటే నేను, బొజ్జల సుధాకర్ రెడ్డి రాయుడును ఉపయోగించుకొని కోట వినుత ఆమె భర్త బెడ్రూమ్లలో కొన్ని సీక్రెట్ కెమెరాలు లేదా మొబైల్స్ లాంటి ఎక్విప్మెంట్ ఉపయోగించి వాళ్ళ ప్రైవేట్ వీడియోలు రికార్డు చేయడము, వాటిని బొజ్జల సుధాకర్ రెడ్డికి ఇవ్వడము, తదనంతర ఎన్నికల పరిణామాల్లో బొజ్జల సుధాకర్ రెడ్డి గెలవడం, టీడీపీ ప్రభుత్వం రావడం, మరి మేము నష్టపోయినాం రా అని చెప్పని వీళ్ళు అనుకోవడము, వాళ్ళకి రావాల్సిన అతనితో చేసుకున్న ఆర్థిక పరమైన ఒప్పందాలు లేదా ఇతర ఒప్పందాల అమలు గురించిన ప్రశ్నలు రావడం, అలా ప్రశ్నలు వచ్చిన సందర్భంలో బొజ్జల సుధాకర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో అతని అనుచరుల ద్వారా ఈ వీడియోలకు సంబంధించిన వాటి గురించి మాట్లాడుతూ వీరిని భయాందోళనకు గురి చేశారని చెప్పని వారు దానికి సంబంధించి ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఉంది. ఈ విషయాన్ని కోట వినుత పవన్ కళ్యాణ్ గారికి దృష్టికి తీసుకెళ్ళినట్టు, దానికి స్పందనగా పవన్ కళ్యాణ్ గారు నేను దీన్ని చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడతాను, ఎవరికి ఇబ్బందులు లేకుండా దీన్ని సెటిల్ చేసుకుందాం అనే మాట ఆయన మాట్లాడిండట. అంటే ఒక రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు తన పార్టీకి చెందిన వీర మహిళ, ఇది ఎంత ఘోరమైన అవమానం. ఆ వారికి సంబంధించిన ప్రైవేట్ వీడియోలు, ఇందులో నిజానిజాల గురించి నేను మాట్లాడతలేను, మీడియాలో వస్తున్న కథనాల ఆధారంగా మాత్రమే చెప్తున్నాను. గతంలో ఆంధ్రప్రదేశ్లో మహిళల పట్ల జరిగిన అత్యాచారాల గురించి బట్టలు చించుకున్న పవన్ కళ్యాణ్ గారు తన సొంత కార్యకర్త తనకు సుమారుగా 15 కోట్ల రూపాయలు తన పార్టీకి డొనేట్ చేసిందని మీడియాలో వార్తలు వస్తున్నాయి. ఒక జనసేన వీర మహిళకు ఇటువంటి ఘోరమైన అవమానం జరిగితే వారి భార్యాభర్తల వీడియోలు, ప్రైవేట్ వీడియోలను చూపెట్టి వాళ్ళను భయభ్రాంతులకు గురి చేస్తే సీదా కంప్లైంట్, పోలీస్ కంప్లైంట్ ఇచ్చి లేదా ఇతర యాక్షన్స్, డైరెక్ట్ యాక్షన్స్ తీసుకోవాల్సిన సందర్భంలో కేవలం నేను చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడతాను, ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా నేను దీన్ని సెటిల్ చేస్తానని చెప్పని ఆయన చెప్పిండని చెప్పని కోట వినుత గారు చెన్నై పోలీసులకు ఇచ్చిన స్టేట్మెంట్లో చెప్పిర్రు. అయితే ఈ కేసు, దానిలో ఉన్న అనేక కాన్సిక్వెన్సెస్, దానికి సంబంధించిన కాన్స్పిరసీలు ఇవేవి మ్యాటర్గా కాకుండా కేవలం పవన్ కళ్యాణ్ గారిని నమ్ముకున్న ముగ్గురు వ్యక్తులు ఆయన రాజకీయ స్వార్థం వల్ల, ఎందుకంటే ఆయన ఈరోజు స్పష్టంగా నేను వ్యతిరేకిస్తున్నా, జనసేన పార్టీ పెట్టినప్పుడు కులాల ప్రస్తావన లేని రాజకీయం, మతాల ప్రస్తావన లేని రాజకీయం నేను చేస్తా అని చెప్పని ఆయన మాట్లాడండి. వీటిని ఆదర్శంగా తీసుకొని చాలామంది యువకులు, చాలామంది యువత ఆయన వెనకల నడిచిర్రు. తదనంతర పరిణామాలుగా ఆయన కాపు రాజ్యం కావాలన్నాడు, కాపులకు రాజ్యాధికారం కావాలన్నాడు, సడన్గా ఫ్లిప్ కొట్టిండు. దాని తర్వాత సడన్గా తను చెగోవీరా అన్నాడు, తను ఒక ధిక్కార జెండాని అన్నాడు, సడన్గా భారతీయ పార్టీ జెండాను పట్టుకున్నాడు, హిందుత్వానికి బ్రాండ్ అంబాసిడర్గా మారిండు. ఇప్పుడు తమిళనాడులో జరగబోయే ఎన్నికల కోసం హిందుత్వాన్ని చాలా గట్టిగా తమిళనాడు ప్రజలకు నేర్పుతున్నాడు మన పవన్ కళ్యాణ్ గారు. భారతదేశంలో అతిపెద్ద దేవాలయాలు, భారతదేశంలోని అతిపెద్ద పీఠాలు ఉన్న తమిళనాడుకు మన గౌరవ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు పోయి భక్తికి సంబంధించిన పాఠాలు, హిందుత్వానికి సంబంధించిన పాఠాలు నేర్పుతున్నాడు. అంటే కంప్లీట్గా తన స్వార్థం కోసం ఏ విధంగా అయితే పవన్ కళ్యాణ్ గారు మారారో దీనంతటిని జనసేన కార్యకర్తలు కానీ నిజంగా పవన్ కళ్యాణ్ అభిమానిస్తున్న వారు కానీ గమనించాలి. వారు కేవలం ఆయన రాజకీయ స్వార్థాన్నే పరిగణలోకి తీసుకుంటారు. కార్యకర్తలకి నాయకులకి ఏమైనా కూడా వారి స్పందన ఎలాగ ఉంటుందో, ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్, జనసేనకు సంబంధించిన వీర మహిళ, ఆమెకి జరిగిన ఈ ఘోర అవమానం, ఇంతటి ఘోరం, ముగ్గురు జీవితాలు నాశనం అయిపోయినాయి. సమయానికి పవన్ కళ్యాణ్ స్పందించి తీసుకోవాల్సిన చర్యలు తీసుకొని ఉంటే ఇంత కర్మ పట్టేది కాదు. కానీ ఆయన స్పందించకపోవడం ఆయన రాజకీయ స్వార్థం. దీనిపై స్పందిస్తే కూటమిలో తన పలుకుబడి ఏమవుతుంది, కూటమిలోకి వెళ్ళి మనల్ని ఉంచుతారా, ఎల్లగొడతారా, రానున్న భవిష్యత్తు కోసం ఎంత నిధులు సమకూర్చుకోవాలి, ఎంత సామాజిక వర్గాలను డెవలప్ చేసుకోవాలి, ఎటువంటి ఆర్గనైజేషన్ బిల్డప్ చేసుకోవాలి, ఇటువంటి వాటిపై దృష్టి పెట్టి ఆయన సమాజంలో ఆయన చెప్పిన మాటలు, ఆయన ఇచ్చిన బిల్డప్లు మర్చిపోయి పూర్తిగా ఆయన చెప్పిన మాటలకు, ఆయన చెప్పిన సిద్ధాంతాలకు బద్ధ విరుద్ధంగా బతుకుతున్నాడు. ఈరోజు ముగ్గురు జీవితాలు నాశనం అయిపోయినాయి పవన్ కళ్యాణ్ గారి నిశ్చేష్టత వల్ల. ఈ జరిగిన హత్యకు, జైలు పాలైన ఇద్దరి జీవితాలకు బాధ్యుడు కేవలం పవన్ కళ్యాణ్ గారే. ఎందుకంటే సుగాలి ప్రీతి అయినా కానీ, మరే ఇతర మహిళలైనా కానీ వారి విషయంలో అప్పటి ప్రభుత్వం పైన గుడ్డలు చించుకున్న పవన్ కళ్యాణ్ ఈరోజు మీ ప్రభుత్వంలో ఉందన నీ పార్టీ కార్యకర్తకే అన్యాయం జరిగింది, నీ పార్టీ కార్యకర్తకు సంబంధించిన ప్రైవేట్ వీడియోలను చూపెట్టి బెదిరించారు. అయినా కూడా రాజకీయ స్వార్థం కోసం సిగ్గు లేకుండా ఆ రోజు మీ తల్లిని అన్నారని రకరకాలుగా మాట్లాడిన నీలో ఉన్న వీరుడు సూర్యుడు ఏమైపోయిండు పవన్ కళ్యాణ్? ఇవాళ నీ పార్టీ కార్యకర్తలకు నీ పార్టీలో నీవు డిప్యూటీ సీఎంగా ఉన్నప్పుడే రక్షణ లేకపోతే ఇక ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలకు ఏ పార్టీ రక్షణ ఉంటుందనేది మనం కూడా ఊహించుకోవాలి. దానికి సంబంధించిన స్పష్టమైన ఆలోచనలు చేయాలి.